UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండల పరిధిలోని కిష్టారం గ్రామంలో సింగరేణి యాజమాన్యం నిర్మించినటువంటి శైలో బంకర్ వల్ల కాలుష్యం ఏర్పడి అనారోగ్యాల పాలవుతున్నామని, గ్రామంలో ఉండే పరిస్థితి లేదంటూ గ్రామం చెందినటువంటి అంబేద్కర్ కాలనీ వాసులు శైలో బంకర్ కాలుష్యాన్ని మా ప్రాణాల నుండి కాపాడాలంటూ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారు టెంట్ వేసుకొని నిరవధిక దీక్షను కూడా చేపట్టిన పరిస్థితి ఉంది. అటు వివరాలను ఇప్పుడు మనం యూఎఫ్ మీడియా టీవీలో వీక్షిద్దాము.
నేను పక్కన వేంసూరు మండలంలో మర్లపాడు గ్రామంలో నివాసం ఉంటా ఉంటాను. ఈ నియోజకవర్గంలో యూనియన్ పని మీద నిరంతరం పనిచేస్తూ ఉంటాను. అయితే నేను ఈరోజు మీకు మద్దతు తెలియజేయడానికి వచ్చాను ఇక్కడికి. దాంట్లో భాగంగానే మా సిఐటియుకి UF MEDIA TV అని ఛానల్ ఉంది. ఆ ఛానల్లో కూడా మీ కార్యక్రమాన్ని పెట్టాలనే ఆలోచనతో కూడా ఉన్నాము. అది కూడా మా రిపోర్టరు షూట్ చేస్తా ఉన్నాడు హరిబాబు గారు, ఆయన కూడా పెడతారు. సరే, ఏది ఏమైనప్పటికీ పోరాటంతో ప్రారంభమైంది. మనం పుట్టేటప్పుడే మన తల్లి గర్భంలో కొట్టుకుంటూ బిడ్డ అడ్డం తిరిగిందంటా ఉంటారు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే వచ్చాం అందరం. వచ్చిన తర్వాత మనకు జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటంలో ముందు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పద్ధతిలో మీరందరూ కూడా ముందుకు వచ్చినందుకు మా వైపు నుంచి విప్లవ నమస్కారాలను మరోసారి తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కార్పొరేటీకరణకి మనం వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. కానీ ప్రజలకు నష్టం చేస్తూ ప్రజా అభివృద్ధికి ఆటంకం కలిగిస్తూ జరిగేటువంటి ఏ అభివృద్ధి అయినా సరే మన ఊర్లో కానీ మన దేశంలో కానీ ఉండటానికి వీల్లేదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటిది. కానీ ఆ విషయాన్ని మరుగున పెట్టి రాజ్యాంగ నిబంధనలకు లోబడే బొగ్గు తీస్తున్నారు, బొగ్గు అమ్ముకుంటున్నాము, బంకర్లు కడుతున్నాము అని నమ్మ పలికిస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. దీనిని మనం తెలుసుకోలేనంతకాలం పదే పదే మోసం చేస్తూనే ఉంటారు. ఎప్పటికైనా మనం తెలుసుకొని రహదారి పక్కనే కూర్చున్నాం. నిన్న రహదారి మీద కూడా కూర్చున్నాం. మన నిర్వాహకులు మాట్లాడుతూ ఇందాక అన్నగారు చెప్పాడు, నిన్న పోరాడితే మననే వాళ్ళ దగ్గర చర్చ రమ్మని చెప్పారు. కానీ మనం మాత్రం మేము రాము, మీరే మా దగ్గర రావాలని చెప్పాం, వచ్చారు. అయితే నిన్న మనం ఇచ్చినటువంటి వేడి ఇంకా సరిపోలేదని దీని దానికి అర్థం. ఎందుకు సరిపోలేదంటే మేము వస్తున్నాము అని కబురు చేయాల్సింది పోయి మీరు మా దగ్గర రండి అని చెప్పని ముందు నోట్లో మాట వచ్చింది కాబట్టి మన వేడి సెగ ఇంకా పూర్తి తగల, ఇంకా కొంచెం చలి పెడుతుంది వాళ్ళకి. ఆ చలి పోగొట్టాలంటే మనం పోరాటంతో వేడి అందించాలి. మన పోరాట వేడి సెగ తగలాలి. తగలాలంటే ముందు కుర్చీల్లో మహిళలు ఉన్నారు, వెనక కుర్చీలు ఖాళీ ఉన్నాయి. మరి ఈ గ్రామంలో ఎంతమంది నష్టపోతున్నాం మనం? భార్య, భర్త, బిడ్డ, ముసలోళ్ళు, ముతక అందరూ నష్టపోతున్నాం. మనం నష్టపోయారు మొత్తం ఏం చేస్తున్నాం? ఎందుకు ఉండట్లేదు? ఇంకెంతకన్నా మించిన పని మనకుందా? ఇవాళ ఉపాధి హామీ పని కూడా లేదు. ఇతర పనులు పోతే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు తీసుకొచ్చా మనం ఏం చేయాలి? ఎక్కడ రావాలి? మళ్ళా కిష్టారం రావాలి. కిష్టారం వచ్చాక ఏం జరిగింది? మళ్ళా శైలో బంకర్ వాళ్ళు మంచి హెవీ స్పీడ్తో వాళ్ళ వర్క్ చేస్తుంటారు. అంతకన్నా హెవీ స్పీడ్తో డస్ట్ వస్తుంది. ఆ డస్ట్ మన నరనరానికి పోయి రోగాలు వస్తున్నాయి. సత్తుపల్లిలో అర్ధరాత్రి పూట ఆసుపత్రిలో డాక్టర్లు బార్లా తెచ్చుకుని కూర్చున్నారు వైద్యం చేయడానికి, మన దగ్గర డబ్బులు లాగటానికి. అంటే మనం సంపాదించుకున్న డబ్బుల్ని మళ్ళా శైలో బంకర్ పుణ్యం అంటే డాక్టర్లను బాగు చేయడానికి ఉపయోగపడుతున్నాయి. మరి ఈ రోజు కూడా ఇక్కడ జనం రాకపోవడానికి కారణం అదేనా? అంటే డబ్బులు సంపాదించి మళ్ళా శైలో బంకర్ చేసేటువంటి తప్పుడికి, తప్పు పనికి సపోర్ట్ చేయటమే. గ్రామ ప్రజలు గ్యారంటీగా శైలో బంకర్ చేస్తున్నటువంటి అవినీతి అక్రమానికి, వాళ్ళ వల్ల జరుగుతున్న అన్యాయానికి మద్దతు ఇచ్చినట్లెక్కే తప్ప మరొకటి కాదు. కాబట్టి రానటువంటి వాళ్ళు ఎవరైనా ఇంటుంటే ఇక్కడ వినపడదు కాబట్టి మైక్లో వాళ్ళు ఎప్పటికైనా వచ్చి టెంట్లో కూర్చొని కార్యక్రమానికి బలం చేకూర్చాల. ఇది బలం చేకూరిస్తే ఎన్నికల పోరాటం కాదు, ఇది మన ఆత్మగౌరవ పోరాటం కూడా కాదు, ఇది మన ప్రాణాలను కాపాడుకునే పోరాటం ఇది. కానీ ప్రాణాలను కాపాడుకునే పోరాటానికి ప్రాణం ఉన్న ప్రతిజీవి కావాలి, దాంట్లో నోరున్న ప్రతిజీవి కావాలి ముందుగా. మరి నోరున్న జీవాలు రావటంలే. గొర్రెలకు మందులు సరఫరా చేయకపోతే గొర్రెల మొత్తాన్ని పశువుల ఆసుపత్రిలో తగ మన చౌడారం, మన పక్కన చౌడారంలో మొత్తం లోన పోయింది, బయటకు రమ్మంటే రావట్లా, మా ముందేయండి. వాటికి నోరు లేదు, చెట్టు చేమలు తింటూ బతికినటువంటి గొర్రెలై. మరి మనం అన్నం తిని ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి మనం ఎందుకు పోరాటంలో రావట్లేదు అంటే వచ్చిన వాళ్ళు కూడా ఆగమని చెప్పటమా? ఇది ఇంతకన్నా పెద్ద మించిన పని ఏముంది మనకి? మన ప్రాణాలను కాపాడుకునే పోరాటంలో కూడా పని పేరుతో ఇంటికాడ వంకలు చెప్పి ఆగటం అని అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఇక్కడ రాజకీయాలతో పని లేదు, ఇక్కడ కులంతో పని లేదు, మతంతో పని లేదు, వయసుతో పని లేదు, ఆడా మగ లింగంతో పని లేదు. అందరి ప్రాణాలు పోతాయి అది ఉంటే, అందరూ ఇక్కడ రావాలి, ఇది చేయాలా. అలాగనే ఆ రానటువంటి వాళ్ళు మొత్తం కూడా రావాలి. అలాగనే మీ పోరాటానికి పదులు రావాలి. పదులు రాకపోవటం వల్లే వాళ్ళు నిన్న అలా అన్నారు. మళ్ళా మనోళ్ళు ఇచ్చినటువంటి బెదిరింపుకి ఈడకొచ్చారంటున్నారు. ఈడ రావటం కూడా కాదు, కాదు మనకు కావాల్సిన సమస్య పరిష్కారం చేయడం కావాలా. ఇది కదా జరిగింది నిన్న. కేవలం పోరాటమే ఫోటోలో మ్యాటర్ రావాలా, వాళ్ళు వచ్చి హామీ ఇచ్చే మాటలు కాదు కావాల్సింది, పని కావాలి మనకి. వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేరే లోపల ఇంకా ఎన్ని ప్రాణాలు పోతాయో తెలియదు. మనుషులు అయితే కుక్కలు చస్తున్నాయి, కోళ్ళు చస్తున్నాయి, పక్షులు కూడా చచ్చిపోతున్నాయి. అందుకని ఈ ప్రాణాలను కాపాడుకునే పోరాటంలో మిగిలిన వారిని రప్పించే ప్రయత్నం చేయాలి. అలాగనే మీ పోరాటానికి సంబంధించి ఒకరోజు ప్రజలందరూ రోడ్డెక్కి ధర్నా చేసి ఆపారు బస్సులు. ఒక రోజుతో కాదది, ఒకరోజు మనుషులు ఎక్కాం, ఒకరోజు మనమే నష్టపోవటంలో మన ప్రాణాలు బోట్ల పశుపక్షాలు కూడా నష్టపోతున్నాయి. అందుకే మనం పెంచుకునే జీవాలు కుక్కలు ఉన్నాయా, నక్కలు ఉన్నాయా, బల్లులు ఉన్నాయా, గేదెలు ఉన్నాయా, గుర్రాలు ఉన్నాయా, మేకలు ఉన్నాయా, ఏమున్నాయంటే వాటన్నిటిని తీసుకొచ్చి రోడ్డు మీద నిలబెట్టాలి. ప్రతి మనిషి జీవంతో రావాలి, బకెట్ నీళ్ళతో రావాలి. ఆ ఎంతసేపు అయినా రోడ్డు మీదనే కూర్చోవాలి, అక్కడ బకెట్లో నీళ్ళు తాగాలి. మనుషులే చావట్లేదు, మనం పెంచుకునే మూగ జీవాలు కూడా చనిపోతున్నాయి ఈ శైలో బంకర్ యొక్క డస్ట్ వల్ల. కాబట్టి మనం మూగ జీవాలతో కూడా రాస్తారోకో మనం చేస్తే అప్పుడు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. పోరాటానికి పదును పెట్టాలి. పోరాటానికి పదును పెట్టినంత సేపు బంకర్ నడుస్తూనే ఉంటుంది. మన వంట ఉంటా మనం ప్రయత్నం చేస్తున్నారు, వెనక పోయి వచ్చాయి ఇంతాకనే ముందు పోతే మన వంట పొయ్యిలో పొగ తక్కువ కానీ బంకర్లో పొగ ఎక్కువ అవుతుంది. అదేమో మన ప్రాణాలు తీసేది, మనం మొత్తం తీయడానికి ఏమో పొగ రావట్లే. అంటే ఈ రకంగా ఉంది. శైలో బంకర్ ప్రారంభమైన నుంచి దాన్ని వ్యతిరేకిస్తూ చాలా సందర్భాల్లో పేపర్ ప్రకటనలు వచ్చినాయి. చాలా మంది నాయకులు కూడా వ్యతిరేకంగా ప్రకటనలు ఇచ్చారు.
అలాగనే పోరాటం కూడా మీరు చేస్తున్నారు. అందుకని దయచేసి మీ పోరాటానికి ఎర్ర జెండా సిఐటియు కార్మిక సంఘం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. ఊరు వాడ బాగు లేకుండా కార్మికులు బాగుండాలని కోరుకునేటువంటి సంఘం కాదు సిఐటియు అంటే. సిఐటియు కోరుకునేది కార్మికులు, కష్టజీవులు, పేదలు, ప్రజలు అందరూ బాగున్న అభివృద్ధి కావాలి తప్ప కార్మికులు ఒక్కలే బాగుండే అభివృద్ధి కానీ కార్మికులకు జీతాలు ఇచ్చే కంపెనీ అభివృద్ధి అవటం కానీ కాదు. కష్టపడి పనిచేసే పేదోళ్ళందరూ, పల్లెలందరూ పచ్చగా ఉండాలి, బాగుండాలని కోరుకునేటువంటి ఎర్రజెండా కార్మిక సంఘం సిఐటియుగా మీకు మద్దతు ఇచ్చింది ఇలా నాకు తెలియదు, మీరే చెప్పాలి. వచ్చారా మీకు ఏమైనా కార్మిక సంఘాల నుంచి మద్దతు ఇవ్వడానికి? రాలే. కానీ ఈ భారతదేశంలో నిజాయితీగా ప్రజల పక్షాన ఉండి పోరాడే సంఘంగా ఉన్నటువంటి సిఐటియు మాత్రం మీ దగ్గరకు వచ్చింది. కారణం సిఐటియు లక్ష్యం ఏంటంటే ఈ దేశం అంతా పచ్చగా ఉండాలి, కులం మతం అనే అసమానతలు పోవాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి, అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరూ సమానంగా జీవించాలి అనేటువంటి కోరుకునేటువంటి గొప్ప కార్మిక సంఘం సిఐటియు. కాబట్టే ఈరోజు కార్మికులే కాదు కావాల్సింది, కూలీలు కావాలి, మహిళలు కావాలి, మూగ జీవాలు కావాలి. వీళ్ళందరూ ఉంటేనే ఊరుంటది, ఊరుంటేనే జనం ఉంటారు, జనం ఉంటేనే శైలో బంక ద్వారా వచ్చే బొగ్గు ద్వారా వచ్చే కరెంటు జనానికి ఉపయోగపడిద్ది. లేకుంటే జనాన్ని ప్రాణాలు తీసేటువంటి బంకల వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదనేటువంటి విషయాన్ని నమ్మి విశ్వసించి ఈరోజు సిఐటి కార్మిక సంఘంగా మీ వద్దకు మేము వచ్చి మద్దతు తీయడం జరుగుతూ ఉంది. అందుకని మీరు అది గమనించాలి. కార్మిక సంఘాలు ఎన్నో ఉంటాయి, జెండాలు ఎన్నో ఉంటాయి దండిగా, కానీ జెండాలన్నింటిలో అందరి గురించి ఆలోచించే గొప్ప మనసున్న జెండా ఏదనంటే అది నేను చెప్పనవసరం లేదు, సిఐటి అనేది చాలా మంది తెలుసు. ఎందుకంటే మీ గ్రామాల్లో ఉన్న అంగన్వాడీ టీచర్ దగ్గర పోయి అంగన్వాడీ అమ్మ ఆయమ్మని అడగండి, మీరు ఏ జెండా అంటే సిఐటి జెండా అంటారు. మీకు ముందు పిల్ల పంచిపెట్టినటువంటి తెల్లచీర కట్టుకున్న ఆశా వర్కర్ని అడగండి, ఏ జెండా అంటే సిఐటి జెండా అంటారు. మీ ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెట్టినటువంటి మధ్యాహ్నం పోయిన కార్మికులు అడగండి, ఏ జెండా అంటే మాది సిఐటి జెండా అంటారు. మీ ఊర్లో ఆటో తోలే కార్మికులు అడగండి, పంచాయతీలో పంపులోనే కార్మికులు అడగండి, పంచాయతీ ట్రాక్టర్ తోలే కార్మికులు అడగండి, ఇంత మొన్నటిదాకా పనిచేసినటువంటి మధుకూరు అడగండి, మీది ఏ జెండా అంటే మాది సిఐటి జెండానే అంటారు. ఎందుకంటే నిజాయితీగా నిలబడి పోరాటం చేసే జెండా, ప్రజల కోసం ఆలోచించే జెండా సిఐటి అని చెప్తారు. కాబట్టి అందుకని సిఐటి ఎల్లవెల్ల మీ పోరాటం కండే ఉంటుంది. ఈ రోజు వచ్చి మైక్లో మాట్లాడటమే కాదు, మీరు పోరాటం చేసినప్పుడు సమాచారం ఇస్తే మా కార్యకర్తలతో కూడా మేము వచ్చి మీ పోరాటంలో ప్రత్యక్షంగా మేము పాల్గొంటామని మీ అందరికీ ఈ సభాముఖంగా హామీ కూడా ఇస్తా ఉన్నాను.
అలాగనే మా సత్తుపల్లి పట్టణ కార్యదర్శి కొలిగిపో సర్వేశ్వర గారిని కూడా రమ్మని చెప్పాము. వాళ్ళు కూడా మోరంపూడి పాండురంగారావు గారిని తీసుకొని మార్గ మధ్యలో వస్తున్నామని కూడా చెప్పారు. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం కూడా మీకు మద్దతు ఇవ్వడానికి వస్తూ ఉంది. మీరు చేసే పోరాటం చాలా న్యాయబద్ధమైంది. మీరు కోరే కోరిక గొంతెమ్మ కోరిక కాదు, నిజమైన కోరిక. ఈ కోరిక నెరవేరేదాకా పోరాటం చేయాలి. అవసరమైతే ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించకుండా తాత్సారం చేసి ఈ టెంట్ ఇంకా ఎక్కువ రోజులు ఎక్కడే ఉండి ఈ పోరాటం చేయాలని పరిస్థితి వస్తే ఈ టెంట్ లో కాదు కూర్చునేది, శైలో బంకర్ ఆఫ్ చేయడం, బంకర్ లో పోయి గొట్టానికి ఎదురు కూర్చొని పొగ రాకుండా ఆపడానికి కూడా కృష్ణారాం ప్రజలు సిద్ధం కావాలి. అలాంటి పోరాటానికి కూడా ఎర్ర జెండా సిఐటియు మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకని అలాంటి మహత్తర పోరాటానికి కూడా మీరు అందరూ సిద్ధం కావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ మరియు దీక్షలో కూర్చున్నటువంటి దీక్షా పనులందరికీ కూడా పేరు పేరున మరలా పోరాట జయజయలు ఎప్పుడు నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. అలాగనే ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి మిత్రులు సీనియర్ రిపోర్టరు చిన్నిని బాలకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా మిత్రులారా.